Hi all, welcome to my channel. ఈరోజు టమాటా రైస్ సింపుల్గా టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆనియన్స్, టమాటాలు ఎక్కువగా పక్కన పెట్టుకోండి.
పక్కన పెట్టు.
తినేటప్పుడు బాగుంటుంది. నేను ఒక పొటాటో కూడా యాడ్ చేసుకున్నా. పచ్చిమిర్చి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒక మందంగా ఉండే దవలు తీసుకోండి. ఆయిల్ పోసుకొని మీ దగ్గర ఉండే మసాలాలు వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. మళ్ళీ కారం వేసుకోకూడదు, పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకోండి. బాగా ఫ్రై అవ్వనివ్వండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఇంకా టమాటాలు ఫ్రై అయిన తర్వాత కూడా యాడ్ చేసేయండి. ఇంకా అవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోండి. ముందే వేసుకో, నేను ఎప్పుడు చేసినా ఇలాగనే వేస్తా. మీరు పసుపు యాడ్ చేసుకొని కలుపుకోండి. ముందు నేను పెద్ద గ్లాస్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఆ పెద్ద గ్లాస్తో రెండింతలు నీళ్ళు పోస్తున్నా. మీరు దేని దాంతో రెండింతలు నీళ్ళు పోయండి. ఇంకా నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేయండి. ఓ రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే తెలుతుంటుంది. అప్పుడు మనం బియ్యం యాడ్ చేసుకోవాలి. మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగు ఉడికిన తర్వాత మూత పెట్టేసి పైన నిప్పులు పోసుకోవాలి. గ్యాస్ మీద చేసుకున్న బాగుంటుంది, కానీ మా అత్తమ్మ గ్యాస్ మీద గోంగూర పచ్చడి చేస్తుంది. ఇంకెలాగో టమాటా రైస్ కదా అని మేము కట్టెల పొయ్యి మీద చేసుకున్నాము. పచ్చడి కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రెసిపీ పెడతాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బియ్యం తీసుకొని కడిగి పక్కన పెట్టుకోండి. నేను ఒక పెద్ద గ్లాస్ నేను తీసుకున్నా. టమాటాలు ఎర్రగడ్డ.